ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబా వారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటి అంటే, తల్లి, నువ్వు ఎవరు ఏమనుకున్నా సరే పట్టించుకోవద్దు. నువ్వు సంతోషంగా సుఖంగా ఉండాలి అనుకుంటే తప్పకుండా ఈ మూడు విషయాలు తెలుసుకో అని బాబావారు ఒక చక్కటి సందేశాన్ని, విలువైన మాటలను మనకి తెలియజేస్తున్నారండి. ఆ మాటలేంటో ఇప్పుడు మనము విందామండి. విజయము అనేది గొప్పది కాదు, అది సాధించిన వాడు గొప్ప. బాధపడటం గొప్ప కాదు, ఆ బాధను తట్టుకొని నిలబడేవాడే గొప్పవాడు. బాంధవ్యాలు గొప్పవి కావు, వాటిని నిలబెట్టుకున్నవాడే ఎప్పటికైనా సరే గొప్పవాడు అవుతాడు. భగవద్గీత నుండి మనం తెలుసుకోవలసినవి మన జీవితంలో ఏది శాశ్వతం కాదు అని. అలాగే జీవితంలోని బాధ అనేది ఒక భాగం మాత్రమే. ముగిసిన ప్రతిదీ కూడా మరో కొత్త దానికి ఆరంభం అవుతుంది. అలాగే ఇతరుల యొక్క ప్రతికూలత మీ సమస్య కాదు. యుద్ధం అంటూ మొదలు పెడితేనే అడ్డొచ్చేది అనంత సముద్రమైనా సరే తొక్కి పడేయాలి. మనశ్శాంతి లేని జీవితం మరణంతో సమానం. నిన్ను పుట్టించిన నారాయణుడు నీకు మంచి జీవితాన్ని ఇవ్వలేదు, అలాగే చెడ్డ జీవితాన్ని కూడా ఇవ్వలేదు. ఆయన ఇచ్చింది కేవలం ఒక జీవితం అంతే. దాన్ని ఎలా మార్చుకుంటావో నీ ఇష్టం. గతం గురించే ఎప్పుడూ ఆలోచించకు, కన్నీరు వస్తుంది. ఇక భవిష్యత్తు గురించి కూడా ఆలోచించకు, భయం అనేది వేస్తుంది. చిరునవ్వుతో వర్తమానాన్ని ఆస్వాదించు, సంతోషం తప్పకుండా నీ సొంతము అవుతుంది. నీ జీవితానికి కృష్ణుడు నువ్వే, అర్జునుడు నువ్వే, ఆలోచన నీదే, ఆచరణ కూడా నీదే. నువ్వు ఎన్నుకున్న లక్ష్యమే నీ ఆలోచన తాలూకా గమ్యము అనేది కావాలి. అర్థమైందనుకుంటా. జీవితంలో సుఖంగా ఉండాలి అంటే ఈ మూడు విషయాల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మొదటిది, జరిగిన దాన్ని మర్చిపోవాలి. రెండవది, జరుగుతూ ఉన్న దాన్ని గమనిస్తూ ఉండాలి. ఇక మూడవది, జరగబోయే దానికి సిద్ధంగా మనము ఉండాలి. ఇక అప్పుడే మీ జీవితము సుఖమయము అనేది అవుతుంది. కావాలన్నా తిరిగి రానిది గతము, వద్దనుకున్నా వచ్చేది మరణము. ఎంత ఉన్నా చాలనిదే ధనము.
ఖర్చు పెట్టినా కూడా కొనలేనిదే స్నేహం కాదంటారా? జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్లే మన జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా ఒక సమయము అనేది రాసిపెట్టి ఉంటుంది. ఇక అది రానిదే మనము ఎంత ఆరాటపడినా కూడా ప్రయోజనము అనేది ఉండదు. అయితే ఈ ప్రయత్నాన్ని మాత్రము ఎప్పటికీ ఆపకూడదు. ఎలాగైతే ఈ జీవితాన్ని మనము ఆపకుండా జీవిస్తున్నామో, ఈ ప్రయత్నాన్ని ఎప్పటి వరకు కూడా ఆపకుండా ఉంటామో అప్పుడే గమ్యాన్ని చేరేంత వరకు మనము ప్రయత్నించాలి. మరణం వరకు చేరి ఈ జీవితం ఆగిపోతుందో అలాగే మీ ప్రయత్నం కూడా ఉండాలి. గుర్తుంచుకోండి. కొన్ని గొప్ప మాటలు కొందరి గొప్ప వ్యక్తులకు మాత్రమే చెప్పాలి. అప్పుడే ఆ మాటలకి అర్థం అనేది ఉంటుంది. ఎలాగైతే శ్రీకృష్ణుడు భగవద్గీతని అర్జునుడికి చెప్పినట్లు స్నేహం తోడుంటే ఓటమి కూడా ఓదార్పునిస్తుంది. ఏ తోడు అనేది లేకుంటే పొందిన విజయం కూడా కొన్నిసార్లు వేధిస్తూ ఉంటుంది కాదంటారా? భరించే వాళ్ళని బరితెగించేలా చేస్తే ఊహకు అందని యుద్ధాలు అనేవి జరుగుతాయి. గుర్తుంచుకోండి. ఎలా ఉండేవారిని అలానే ఉండనివ్వండి. ఎవరి జీవితాల్లో వారిని ప్రశాంతంగా బ్రతకనివ్వండి. అనవసరంగా ఇతరుల జీవితాల్లోకి తొంగి చూడకండి. లేదంటే విధ్వంసాలు చూస్తారు. మర్చిపోకండి. అతిగా ఆలోచిస్తూ బాధపడకూడదు. ఏం జరిగినా కూడా ప్రశాంతంగా ఉండటం నేర్చుకోండి. పరిస్థితులు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. మనకు రానిదల్లా ప్రశాంతతే. అది వచ్చినప్పుడే దాన్ని పట్టుకోండి. దాన్ని అలాగే ఉండనివ్వండి ఎప్పటికీ. ఈ జీవితంలో అలాగే ఈ ప్రపంచంలోనే ఏది కూడా శాశ్వతము అనేది కాదు. ఇక ఇది తెలుసుకున్నవాడు దేని గురించి కూడా దిగులు చెందడు. కేవలం ఈ క్షణాన్ని మాత్రమే ఆనందంగా గడుపుతాడు. సహనం అంటే దండించే అధికారం ఉన్నా కూడా జీవితంలో ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా జీవించు. స్నేహం అంటే అవకాశాల కోసము వేచి చూసేది కాదు. స్నేహం అంటే అవసరాలు తీరాక వదిలి వెళ్ళిపోయేది కూడా కాదు. ఊపిరి ఉన్నంత వరకు ప్రాణానికి ప్రాణంగా నిలిచేదే నిజమైన స్నేహము అంటే. గుర్తుంచుకోండి. శ్రీరాముడిని సీత దగ్గరికి చేర్చింది రాముడి యొక్క పట్టుదల మాత్రమే కాదండోయ్, సీతాదేవి యొక్క నమ్మకము కూడా. ప్రేమంటే ఒక్కరే నడిచి చేరుకునే దూరం కాదు, ఇద్దరూ కలిసి చేసే ఒక అద్భుత ప్రయాణం. గుర్తుంచుకోండి, బంగారు జింక ఈ ప్రపంచంలోనే ఉండదని శ్రీరాముడంతటి వాడికి తెలియదా? చేటుకాలం వచ్చినప్పుడు అంతే, కొన్ని మన ఆధీనంలో ఉండవు. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే అన్నీ కోల్పోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. గుర్తుంచుకోండి. ఇక అందరూ నాతో పాటు ప్రేమతో ధ్యానించండి. ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.